అని చెప్తాడు. దానికి నలుగురు అయినటువంటి దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు వీళ్ళు ఒప్పుకోరు. అక్కడ ఈ నలుగురు వ్యక్తుల యొక్క విశ్వాసాన్ని, వారి యొక్క ఆత్మీయ బలాన్ని, దేవునిలో వారికి ఉన్నటువంటి ధైర్యాన్ని, విశ్వాసాన్ని మనం చూసుకున్నాం. నిజంగా అలాంటి స్థితే ఈ రోజుల్లో దేవుడు కోరుతున్నాడు. ఈ రోజుల్లో విశ్వాసం చాలామంది మనం చూస్తున్నాం. కానీ శ్రమల్లో కూడా దేవుని కొరకు ఇంతగా దేవునికి లోబడేటువంటి వారు తక్కువ మందిగా కనబడతారు. విపరీతమైనటువంటి పరిస్థితుల్లో కూడా దేవునికి లోబడాలి. అదే నిజమైనటువంటి విశ్వాసము, అదే ఆత్మీయ స్థితి. అన్నీ సుఖంగా ఉన్నప్పుడు దేవుని స్తుతించడం, లోబడడం, సంతోషంగా ఉన్నప్పుడు దేవుని మహింపరచడం అది పెద్ద విషయం కానే కాదు. సంతోషంగా ఉన్నప్పుడు గొప్పగా దేవుని కొరకు సాక్ష్యాలు చెప్పడం ఇవన్నీ పెద్ద విషయాలే కాదు. కష్టాల్లో కూడా దేవునికి కృతజ్ఞత చెల్లిస్తుంటారు చూసారా. కష్టాల్లో కూడా ఇంకా దేవునికి లోబడతారు. దేవుడు వారు పట్టించుకుంటున్నాడా లేదా అన్నటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఇంకొన్ని దేవునికి లోబడతారు. నిజంగా అలాంటి జీవితాలు నిజంగా దేవునికి సాక్ష్యార్థముగా ఉంటాయి. ప్రతి క్రైస్తవుడు అలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. పౌలు గురించి చెప్పినప్పుడు అదే చెప్పాను. పౌలు ఏమంటాడంటే తనలాగానే ప్రతి వాళ్ళు కూడా ఉండాలని పౌలు కోరుకున్నాడు. అది పౌలు గురించి చెప్పినప్పుడు చెప్పాను. కనుక ప్రస్తుతం పరిస్థితుల్లో లోకాన్ని చూస్తున్నప్పుడు అదే క్రైస్తవ జీవితం యొక్క స్టాండర్డ్ అనుకోకండి. అది కాదు క్రైస్తవ జీవితం యొక్క స్టాండర్డ్, అది కాదు. బైబిల్లో చూస్తాం విధేయత అంటే ఏంటో బైబిల్లో చూస్తున్నాం. కష్టమైన నష్టమైనా సరే దేవునికి లోబడడం ఏంటో బైబిల్లో మనం చూస్తున్నాం. అందుకని ఈ రోజుల్లో కష్టం అని చెప్పుకునేటువంటిది అసలు పెద్ద కష్టమే కాదు. అనారోగ్య పరిస్థితి చాలా పెద్ద కష్టం అనుకుంటాం, ఆర్థిక పరిస్థితి చాలా పెద్ద కష్టం అనుకుంటాం, ఇంకేదన్నా కష్టాలు అది చాలా పెద్ద అనుకుంటాం. కానీ బైబిల్ ఉన్న భక్తులతో పోల్చినప్పుడు అసలు అవి మనకు వచ్చిన కష్టాలు అసలు పెద్ద కష్టాలే కాదు. కనుక అందుకనే ఎలాంటి వారిని చూస్తున్నప్పుడు దేవుడు మనల్ని పురుకొల్పే ప్రయత్నం చేస్తున్నాడు. నిజంగా అలాంటి స్థితిలో మనం కూడా ఉండాలన్నటువంటి దేవుని యొక్క ఆలోచన. అందుకనే వీళ్ళందరూ కూడా ఒక సాక్షి సమూహం వల్లే దేవుడు మనకు ఉంచాడు వీళ్ళని. ఊరినే చరిత్ర తెలుసుకోవడానికి కాదు, వాళ్ళని చూసి నేర్చుకోవడానికి. అందుకని దేవుడు పెట్టాడు. అందుకని మనం కూడా చూసుకుంటున్నాం. ఎందుకని ఇలాంటి ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్న విషయాలు చూస్తున్నామంటే మరలా పూర్వపు స్థితి మనం కలిగి ఉండాలి, అది దేవుడు కోరుకుంటున్నాడు. కనుకనే ఇది మనం చూస్తున్నాం. కనుక ఈ రోజున ఈ రెండో అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు మనం చూద్దాం. వాళ్ళు దేవునికి లోబడ్డారు, దేవుడు వారి పక్షాన్ని నిలబడ్డాడు.
అందుకనే అందరికంటే వీళ్ళ ముఖాలే చాలా ఆరోగ్యంగా నీట్గా కనబడినాయి. అందుకని రాజు వారిని తన ఆస్థానంలో పట్టుకున్నాడు. అది మొదటి అధ్యాయం. ఇప్పుడు రెండో అధ్యాయానికి వచ్చేసరికి ఇక్కడ నెబుకద్నెజరు రాజుకి ఒక కల వచ్చిందంట. అది మరలా నేను చదువుతాను చూడండి. రెండో అధ్యాయం మొదటి వచ్చిందండి. నెబుకద్నెజరు తన ఏలుబడి యందు రెండవ సంవత్సరమున కలలు కనెను. అందరి గురించి ఆయన మనస్సు కలతపడగా ఆయనకు నిద్ర పట్టకుండెను. కాగా రాజు తాను కనిన కళ్ళను తనకు తెలియచెప్పుటకై శకునగాండ్రను, గారడి విద్య గల వారిని, మాంత్రికులను, కల్దీలను పిలువనంపుడని ఆజ్ఞయగా వారు వచ్చి రాజు సమ్ముఖమున నిలిచిరి. రాజు వారితో, నేను ఒక కల కంటిని, ఆ కల భావము తెలుసుకొనవలనని నేను మనోవ్యాకులము పొందియున్నాననగా కల్దీల సిరియా భాషతో ఇట్లనిరి. కల్దీలు సిరియా భాషతో ఇట్లనిరి, రాజు చిరకాలము జీవించునుగాక, తమరి దాసులకు కల సెలవీయుడి, మేము దాని భావమును తెలియజేసేదము. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తున్నాం నెబుకద్నెజరు రాజుకు ఒక రోజున ఉన్నటువంటి కల వచ్చింది. కల వచ్చినప్పుడు ఆ కల రాగానే బహుశా అర్ధరాత్రి అయి ఉండొచ్చు, వెంటనే ఆయనకి మెలకు వచ్చేసింది. బైబిల్లో మనం చూస్తే ఆయన ఏమంటున్నాడంటే ఆయన కలత చెందాడంట. కల రాగానే ఆయన కలత చెందాడు. కలత చెంది వారి దేశంలో ఆయన పోషిస్తున్నటువంటి ఈ మర్మముల గూర్చి, ఈ మంత్రాల గురించి చెప్పేటువంటి వారందరినీ కూడా వెంటనే పిలిపించాడు ఆయన. బహుశా అర్ధరాత్రి పిలిపించుంటాడు, ఎందుకంటే ఆయన కలత చెందాడు. కలత చెంది వాళ్ళు పిలిపించి ఆ కళ యొక్క భావము, ఆ కళను గురించి చెప్పమని అడుగుతున్నాడు. సో ఇప్పుడు విషయం మనం గమనించాలి. కళల గురించి ఒక విషయం చెప్తాను. సో బైబిల్లో కళలకు ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా క్రైస్తవులకు వచ్చేటువంటి కళలు, దేవుని నమ్మినటువంటి వారికి వచ్చేటువంటి కళలకు చాలా ప్రాముఖ్యత ఉంది. యోసేపుకి కళ రావడం మనం బైబిల్లో చూస్తాం. యోసేపు కళ వచ్చినప్పుడు ఆయన కళను సీరియస్గా తీసుకున్నాడు. కళ వచ్చినప్పుడు తెల్లారు లేచి వాళ్ళ అన్నీలకి, వాళ్ళ తండ్రికి ఆ కళను చెప్తున్నాడు. ఆ కళను చెప్పినప్పుడు వాళ్ళ యొక్క సహోదరులకి దాని యొక్క భావం వాళ్ళకి అర్థమైంది. గమనించండి, జాగ్రత్తగానండి. యోసేపు తనకు వచ్చిన కళను చెప్పినప్పుడు ఆ యోసేపు చెప్పడాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, యోసేపు తనకు వచ్చిన యొక్క కళని లేదా దర్శనాన్ని ఆయన సీరియస్గా తీసుకున్నాడు. అదే సమయంలో వాళ్ళ అన్నీలు కూడా దాన్ని సీరియస్ తీసుకున్నారు. ఎందుకు అర్థమవుతుందంటే మనకి సీరియస్ తీసుకున్నారని ఆ కళని చెప్పినప్పుడు దాని మీనింగ్ ఏంటో వాళ్ళకి అర్థమైంది. ఆ కళ చెప్పగానే వాళ్ళు అంటున్నారు, ఆమె అందరం నీకు దాసులం అవుతాం, మీకు నమస్కారం చేస్తాం అంటున్నారు. అంటే యోసేపు కళ వచ్చింది, ఆ కళ యొక్క మీనింగ్ ఏంటో వాళ్ళకి తెలిసింది. అంటే అర్థం ఏంటంటే గమనించండి, కొన్ని కళలకి నిజమైనటువంటి ఉద్దేశము ఉంటుంది. చాలా సందర్భంలో అది దేవుని యొక్క ప్రణాళికలో ఒక భాగం కావచ్చు. గమనించండి, ఇక్కడ యోసేపు కల వచ్చింది కాబట్టి దేవుడు చేశాడని కాదు, యోసేపు పట్ల దేవునికి ఆ ప్రణాళిక ఉంది కాబట్టి ఆ కళను యోసేపుకి ఇచ్చాడు. కాబట్టి ఆ కళ యొక్క మూలాలకు వెళ్తే దానికి ఆ కళను లేదా దర్శనాన్ని ఇచ్చింది దేవుడు. అందుకని చివరికి అదే కళ నెరవేరడం మనం చూస్తున్నాం. కాబట్టి ఆ కళ నెరవేరడాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది అంటే, యోసేపుకి ఆ కళ యాక్సిడెంట్లకు వచ్చింది కాదు, లేదంటే ఈ ప్రసంగ గ్రంథం చూస్తున్నా విస్తారమైన పనిపాట్లను దర్శనాలు కలుగుతాయంట. అంటే ఎక్కువగా మనం ఏదైనా ఆలోచిస్తున్నా దానివల్ల కూడా ఒకసారి కళ్ళు దర్శనాలు వస్తాయి. బహుశా వాటికి పెద్దగా అర్థం లేకపోవచ్చు, మీనింగ్ ఉండకపోవచ్చు, దాని సోర్సు దేవుడు కాకపోవచ్చు. విస్తారమైన పనిపాట్ల వలన కాబట్టి ఆ పనిపాట్ల వల్ల టైర్డ్నెస్ వలన ఎక్కువగా ఆలోచించడాన్ని బట్టి కొన్ని కళలు నాకు రావచ్చు. కాబట్టి మనకు ఫిజికల్గా మనకున్నటువంటి శరీర సంబంధమైనటువంటి ఈ టైర్డ్నెస్ని బట్టి కానీ, లేదా మెంటల్ టెన్షన్స్ బట్టి వచ్చేటువంటి కళకి మూలం మనం అవుతాం. కానీ కొన్ని కళలు మనం ఆలోచించం బహుశా వాటి గురించి పెద్దగా, లేదా బహుశా కొంచెం ఆలోచించి ఉండొచ్చు, అటు ఇటు కావచ్చు. కానీ ఆ కళలకి ఆ దర్శనం ఎవరు ఇచ్చింది మాత్రము దేవుడిగా బైబిల్ మనం కొంతమంది జీవితాల అనుభవాలను బట్టి మనం చూడొచ్చు. యోసేపు కలగా దేవుడు ఇచ్చాడు ఆ కళని. ఇప్పుడు అందుకని ఆ కళని సీరియస్ తీసుకున్నాడు కాబట్టి అన్నదమ్ములు చెప్పాడు, వాళ్ళు కూడా దాని మీనింగ్ ఏంటో వాళ్ళకి అర్థమైంది. అందుకని వాళ్ళు ద్వేషించడం కూడా మొదలుపెట్టారు. ఎందుకంటే జస్ట్ ఒకసారి వచ్చిన కళ కదా, తరచుగా యోసేపుకి యాకోబుకి ఆ కళ వచ్చింది కనుక వాళ్ళు ద్వేషించారు. కానీ చివరికి అదే జరగడం మనం చూస్తున్నాం. అలాగనే యాకోబు వాళ్ళ తండ్రి, యోసేపు తండ్రి యాకోబు కూడా ఒకసారి వాళ్ళందరి నుంచి పారిపోతుంటుండగా అరణ్యంలో ఎవరు లేని చోట ఒక చోట రెస్ట్ తీసుకుంటున్నాడు. రాయిని తలగడ చేసుకుని నిద్రపోతున్నాడు. అప్పుడు కూడా ఆయన దర్శనం వచ్చింది. అక్కడ భూమి నుండి ఆకాశాన్ని పెద్ద నిచ్చెన, ఆ నిచ్చెన మీద దేవదూతలు ఎక్కుచూ దిగుచూ ఉండడం చూశాడు. పక్కన నాకు మంచి కల వచ్చింది అనలేదు ఆయన. నిజంగా ఇది పరిశుద్ధ స్థలం, దేవుడు ఇక్కడ ఉన్నాడు, ఇది నాకు తెలియకుండా పోయింది అన్నాడు. ఆయనకు రాత్రి నిద్రపోతున్నాడు వచ్చింది, కానీ నాకు దేవుడు ఉన్నట్టు కల వచ్చింది అనలేదు. ఇది నిజంగా పరిశుద్ధ స్థలమే, దేవుడు ఇక్కడ ఉన్నాడు అంటున్నాడు. ఆయన కళ్ళలోకి వచ్చింది, అది కళ అని చెప్పట్లేదు ఆయన. ఇక్కడ నిజంగా దాన్ని సీరియస్ తీసుకున్నాడు. ఆ కళను బట్టి తనకున్న పరిస్థితుల్లో ఎవరున్నారు తనకు తోడుగా, ఏం తన చుట్టూ ఏం జరుగుతున్న విషయాన్ని యాకోబు ఆ రోజున గ్రహించగలిగాడు, కళను బట్టి గ్రహించాడు. అలాగనే సొలొమోను కూడా మనం చూస్తే ఆయన రాజుగా సింహాసనం ఎక్కిన తర్వాత ఎన్నో బలు అర్పించాడు దేవుని కొరకు. ఆ రాత్రి దర్శనం దేవుడు కనబడి నీకేం కావాలని అడుగుతాడు. అప్పుడు సొలొమోను జ్ఞానాన్ని అడుగుతాడు. అదే కూడా రాత్రి నిద్రపోతున్నాడు దర్శనం అది కూడా. కానీ ఆ తర్వాత నుంచి సొలొమోను విస్తారమైనటువంటి జ్ఞానాభ్యాసం చేత ఉంటాడు. ఎంతో జ్ఞానాన్ని సొలొమోను సంపాదించుకున్నాడు. వచ్చింది కల్లోనే. కానీ ఏదైతే కళ అనుకుంటున్నామో అది వారి జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. కల్లో వచ్చింది, కల్లో వాళ్ళ దేవుణ్ణి అడిగింది, వాళ్ళ జీవితంలో వాళ్ళు పొందుకోవడం మనం చూస్తాం. అంటే గ్రహించండి, కళ్ళు అనేటువంటివి చాలా సందర్భంలో దాని వెనకాల దేవుని యొక్క ఉద్దేశాలు ఉంటాయి. చెప్తాను, ప్రతి దానికి ఉండదు. అందుకే ఎంతమంది చెప్పాను చూసి, అందుకనే పడుకునేటప్పుడు మనం బైబిల్ చదువుకోవడం, ప్రార్థన చేసుకోవడం చాలా ప్రాముఖ్యం. ఇప్పుడు చూడండి, దేవుడు మాట్లాడే దేవుడు, దేవుడు కమ్యూనికేట్ చేసే దేవుడు, దేవుడు మనకి విషయాలను తెలియపరిచే దేవుడు, రాబోతున్న వాటి గురించి మనం ముందుగానే హెచ్చరించేటువంటి దేవుడు, మనకి తెలియపరిచేటువంటి దేవుడు. దేవుడు ఏదో కూడా మర్మంగా దాచుకోలేదు. అవి దేవుడు మన కొరకు కొన్ని విషయాన్ని సిద్ధపరిచాడంట. అవి బైబిల్ ఏం చెప్తుందంటే, న్యూ టెస్టమెంట్ బైబిల్ ఏం చెప్తుందంటే, దేవుడు మన కొరకు సిద్ధపరిచినవి అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనిషి యొక్క హృదయంలోకి అవి గోచరం కాలేదు. కానీ మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ ద్వారా బయలుపరుస్తున్నాడు. జనరల్ ఉన్నటువంటి వారికి అవి అర్థం కాదు. దేవుడు సిద్ధపరిచినవి అందరికీ అర్థం కాదు. తన బిడ్డలకైతే అవి అర్థమవుతాయి అంటారు. ఎలా అర్థమవుతుంది? దేవుడు వాటిని తన ఆత్మ ద్వారా మనకు బయలుపరుస్తాడు. దేవుడు ఏది సిద్ధపరిచాడో సిద్ధపరిచిన దాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి బోధిస్తున్నాడు, మనకు బయలుపరుస్తున్నాడు. సో కాబట్టి దేవుడు ఎలాగైనా సరే చేయొచ్చు. యాకోబుకి, యోసేపుకి, సొలొమోనుకి, ఇంకా బైబిల్లో చాలా మంది భక్తులకి వాళ్ళ జీవితంలో దేవుడు ఏది చేద్దాం అనుకున్నాడో, ఏది నిర్ణయించాడో దానిని కళ్ళ రూపంలో వాళ్ళు తెలియపరచడం మనం చూస్తాం. వాళ్ళు రాత్రి పడుకున్నప్పుడు దేవుడు వాళ్ళకి బయలుపరిచాడు ఆ విషయం, అది వారి జీవితంలో నెరవేరింది. అందుకని ఏమంటే తెలుసా, దేవుడు వాక్యం ద్వారా మాత్రమే కాదు, కానీ వాక్యం ద్వారా పర్మనెంట్, ఇది స్టాండర్డ్, ఇది కాదంటలేదు. కానీ కొన్నిసార్లు దర్శనం ద్వారా కూడా కొన్ని విషయాలు మనం తెలియపరుస్తాడు. ఆ దర్శనములు వచ్చిన కళ్ళు వాక్య అనుసారముగా ఉంటాయి కనుక చాలా సందర్భంలో అది దేవుడిచ్చింది అయ్యుండొచ్చు. అందుకంటే చూడండి, అయ్యుండొచ్చు అన్న మాట ఏం చెప్తున్నానంటే దాన్ని కరెక్ట్గా మీరు దానికి ఆ జడ్జిమెంట్ మీరు చేసుకోవాలి. ఆ కళ రావడానికి గల సోర్స్ ఏంటి, ఎందుకు వచ్చింది ఆ కళ అంటే ఎవరికి వచ్చిందో కళ, వాళ్ళు దాని గురించి పరిశీలన చేసుకోవాలి. దాని గురించి మీరు ఆలోచించారు, ఇవన్నీ కూడా పరిశీలన చేసుకుంటే కానీ ఒకవేళ అందులో కనుక అది నిజంగా దేవుని ద్వారా వచ్చింది అయితే దాన్ని సీరియస్గా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, నెబుకద్నెజరు రాజు దేవుని నమ్ముకోలేదు, కానీ ఆయన కల వచ్చినప్పుడు నాకు భయంకరంగా కల వచ్చిందని చెప్పేసి మళ్ళీ పడుకోలేదు. ఆయన ఆ రాత్రి ఆయన నిద్ర పట్టడం మానేసింది. ఒక రాజు అయ్యుండి, ఎంతో సైన్య బలం కలిగిన రాజు అయ్యుండి, అప్పుడే ఇజ్రాయెల్ ప్రజల మీద యుద్ధంలో గెలిచాడు. ఆ సంతోషం, మంచి చక్కగా రాజ్యం సెటిల్ అవుతున్న టైంలో ఆయన కళ వస్తే ఆ కళ్ళను బట్టి ఆ రాత్రి నిద్ర రాలేదు.
అంటే నెబుకద్నెజరు రాజు ఆ కలను సీరియస్గా తీసుకున్నాడు. ఇప్పుడు నేనంటాను, ఒక అన్య రాజే తనకు వచ్చిన కలను సీరియస్గా తీసుకున్నప్పుడు, కళ్ళ గురించి దర్శనాల గురించి బైబిల్ ఆల్రెడీ అనుకుంటున్నప్పుడు, ఇప్పుడు ఆల్రెడీ నేను చెప్పినట్టు ఎగ్జాంపుల్స్ వినిన తర్వాత మనం కూడా కళ్ళు వచ్చిన కళ్ళను మనం సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఆ దేవుడు ఈరోజు చూపించి ఉండొచ్చు, కానీ భవిష్యత్తులో ఎప్పుడో ఒక దినాన్ని అది జరగచ్చు. అది పర్సనల్ నాకే ఎక్స్పీరియన్స్ ఉంది అలాంటిది. అది ప్రతి ఒక్కరికి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మనం ఈ రోజు ఒక కళ వచ్చినప్పుడు అది ఎప్పుడు తర్వాత ఎన్నో కొన్ని బహుశా కొన్ని సంవత్సరాల తర్వాత కావచ్చు, అది జరగచ్చు మనకి. సో దేవుడు ముందుకు ఎందుకు చెప్తాడంటే మనం సిద్ధపరచడానికి, బహుశా దాన్ని స్వతంత్రించుకోవడానికి, దాన్ని మనం పాడు చేసుకుంటున్న కొరకు దేవుడు కొన్ని విషయాలు మనకు ముందుగానే తెలియపరుస్తాడు. ఇక్కడ నెబుకద్నెజరుకు ఒక కల వచ్చింది, దాన్ని సీరియస్గా తీసుకున్నాడు ఆయన. తీసుకున్న వెంటనే ఆ జ్ఞానం కలిగిన వారందరూ కూడా పిలిపించాడు. పిలిపించి అంటున్నాడు, నాకు దీని గురించినటువంటి అర్థం మీరు చెప్పాలి. అంటే కళను సీరియస్గా తీసుకున్నాడు, దానికి ఒక మీనింగ్ ఉంది అనుకున్నాడు, ఆ మీనింగ్ తెలుసుకోవాలనుకున్నాడు. ఆ మీనింగ్ తెలుసుకోనంత వరకు నెబుకద్నెజరు భయపడుతూనే ఉన్నాడు. గమనించండి, అంటే ఆ కళకే తనకి జీవితానికి ఏదో సంబంధం ఉందని నెబుకద్నెజరు ఖచ్చితంగా ఫీల్ అయ్యాడు. ఇప్పుడు నేనంటున్నా, ఒక అన్యరాజే దేవుని గురించినటువంటి జ్ఞానం లేనటువంటి ఒక వ్యక్తే, దేవుని గురించినటువంటి అనుభవం లేనటువంటి ఒక వ్యక్తే కళను సీరియస్ తీసుకున్నప్పుడు దేవుణ్ణి అనుభవిస్తున్నాడు, మనం ఇంకా సీరియస్గా తీసుకోవాలి కొన్ని కళల్ని. ఇప్పుడు ఇక్కడ ఆయనకి సీరియస్ తీసుకున్నాడు దాన్ని. వెంటనే పిలిపించాడు చాలా మందిని. చూడండి, పిలిపించి ఇక్కడ వెంటనే వాళ్ళు అంటున్నాడు, వాళ్ళు వచ్చారు. వాళ్ళు అన్నారు, రాజా మీకు వచ్చిన కళ అంటే మాకు చెప్పండి, దాని మీనింగ్ ఏంటో మేము చెప్తాం. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, రాజుగా కళ వచ్చింది, నెబుకద్నెజరుగా కళ వచ్చింది, కానీ ఆ కళను ఆయన మర్చిపోయాడు. ఇప్పుడు ఇదో పెద్ద ప్రాబ్లం. ఇప్పుడు కళ వచ్చింది, దాని కళనే మర్చిపోయాడు. వీళ్ళు అంటున్నారు, జ్ఞానులు అంటున్నారు, ఆ కళ ఏంటో మీరు చెప్పండి, దాని మీనింగ్ ఏంటో మేము చెప్తాం అంటున్నారు. కానీ ఇక్కడ రాజు ఉన్న ప్రాబ్లం అంటే, అదే నేను ఆ కళని నేను మర్చిపోయాను అంటున్నాడు. ఇప్పుడు నిజంగా దాన్ని రాజు చాలా సీరియస్ తీసుకున్నాడు. ఏమంటాడంటే, మీరు జస్ట్ కళ, మీ కళ నేను చెప్తే మీనింగ్ మీరు చెప్పడం కాదు, కళని మీరే చెప్పాలి, దాని మీనింగ్ కూడా మీరే చెప్పాలి. ఇప్పుడు చూడండి, ఇది చాలా పెద్ద ప్రాబ్లం. ఇది అలాంటి రాజు దగ్గర పనిచేసే వాళ్ళకి ఇది చాలా పెద్ద ప్రాబ్లం. అప్పుడు వీళ్ళు భయపడుతున్నారు. అప్పుడు వాళ్ళు అంటారు, కొంచెం కింద చదువుకుందాం. ఆయన 5వ వచనం మనం చూస్తే రాజు అంటాడు, మీరు గనక ఆ కళ్ళను గనక మీరు తెలియపరిస్తే మీకున్న బహుమానాలు ఇస్తాను, ఎంతో ఒక పాధిక్యతలు మీకు ఇస్తానంటాడు. ఒకవేళ కనుక మీరు ఆ కళ్ళని దాని భావం చెప్పలేకపోతే మిమ్మల్ని అందరినీ కూడా చంపేస్తాను, మీ ఇంటిని నిర్మూలము చేసేస్తాను అని బెదిరించాడు ఆ రాజు. కొంచెం కింద చదువుకుందాం. ఆ టైంలో వాళ్ళు ఏమంటారు, కొంచెం కింద చదువుకుందాం. 8వ వచనం చదవండి.
అందుకు రాజు ఉత్తరమిచ్చి చెప్పినదేమనగా, నేను మరచియుండుట మీరు చూచి కాలహరణము చేయవలెనని మీరు కనిపెట్టుచున్నట్లు నేను బావుగా గ్రహించుచున్నాను. కాలము ఉపాయముగా గడపవలెనని అబద్ధమును మాటలను నా ఎదుట పలకనుద్దేశించి ఉన్నాను. మీరు కలను చెప్పలేకపోయిన యెడల నేను చెప్పిన మాట ఖండితము కనుక కలను నాకు చెప్పుడి. అప్పుడు దాని భావమును తెలియజేయుటకు మీకు సామర్థ్యము కలదని నేను తెలుసుకొందును.
అది ఇప్పుడు అంటున్నాడు. ఇప్పుడు వీళ్ళకో పరీక్ష పెట్టాడు ఇక్కడ రాజు. అంటున్నాడు, మీరు కనుక కళల్ని చెప్తే దాని మీనింగ్ చెప్పగలిగే కెపాసిటీ మీకు ఉందని నేను నమ్ముతాను. అంటే మీరు నిజంగా ఆ పనికి మీరు సమర్థులు అని నేను అప్పుడు నమ్ముతాను అంటున్నాడు. ఒకవేళ కనుక మీరు చేయకపోతే మిమ్మల్ని అందరినీ కూడా చంపేస్తాను అన్నారు. అన్నప్పుడు తన దగ్గర ఉన్నటువంటి ఆస్థానంలో ఉన్నటువంటి వారిలో ఒకరి మాట అంటున్నారు. చూడండి ఒకసారి ఆ మాటను చదువుకుందాం. 11 వచ్చి నేను చదువుతాను. రాజు విచారించిన సంగతి బహు అసాధారణమైనది, దేవతలు కాక మరెవరునూ ఈ సంగతి తెలియజెప్పజాలరు. దేవతల నివాసములు శరీరుల మధ్య ఉండవు కదా. వీళ్ళ మాట అండర్లైన్ చేసుకోండి. చూడండి వాళ్ళు ఏమన్నారు తెలుసా? రాజు విచారించిన సంగతి బహు అసాధారణం. అంటే మీరు చెప్పేది చాలా అసాధారణంగా ఉంది. అంటే ఇది మనుషుల యొక్క శక్తి సామర్థ్యములకు మించినటువంటి ఒక విషయాన్ని మీరు మా నుండి కోరుతున్నారు. అంటే ఇంకో మాట అంటున్నారు, దేవతల నివాసములు శరీరుల మధ్యన ఉండవు కదా. ఇది చెప్పాలంటే దేవతలు చెప్పగలరు, కానీ ఈ దేవతలు మనుషుల మధ్య నివాసము చేయరు కాబట్టి ఆ దేవుడు దీన్ని ఎలాగ మనుషులకు తెలియపరుస్తాడు. ఆ మాట చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే ఈ జ్ఞానులకి ఆ కళ ఏంటో తెలియనప్పటికీ వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే, ఇది చెప్పాలంటే మాత్రం ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తే తప్ప ఇలాంటి విషయాన్ని చెప్పడం చాలా చాలా కష్టం. వాళ్ళు ఏమంటే తెలుసా, ఇది దేవతలే చెప్పగలరు, అనగా దేవుళ్ళే చెప్పగలరు. అది కూడా వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా, దేవుళ్ళే చెప్పగలరు. ఆ దేవుళ్ళు చెప్పేది మనిషి తెలుసుకోవాలంటే కూడా ఆ దేవతలు మనుషుల మధ్య నివాసం చేస్తే తప్ప దేవతలు చెప్పేది మనుషులకు తెలుసుకోవడం ఇంపాసిబుల్ అంటున్నారు. గమనించి రెండు విషయాలు అక్కడ. ఇలాంటిది చెప్పాలంటే దేవుళ్ళ వల్లే సాధ్యం అంటున్నారు, దేవతలే సాధ్యం. ఇంకోటి ఏమంటే తెలుసా, ఆ దేవతలు చెప్పింది అర్థం చేసుకోవాలంటే ఆ దేవతలు మనుషుల మధ్య నివాసం చెయ్యాలి. సో నాకు అక్కడ వాళ్ళు చెప్తారు తెలుసా, అది చెప్పాలంటే దేవుళ్ళే చేయగలరు అంటున్నారు, దేవుళ్ళే చెప్పగలరు. ఆ దేవుళ్ళు చెప్పింది తెలుసుకోవాలంటే కూడా ఆ దేవుళ్ళకి మనుషులకి సంబంధం ఉంటే తప్ప, రిలేషన్ ఉంటే తప్ప, కమ్యూనికేషన్ ఉంటే తప్ప అది తెలుసుకోవడం కష్టం. వీళ్ళకి అది ఉంటే, ఆ రిలేషన్ ఉంటే గనక, దేవుడు గనక మనుషుల మధ్య నివాసం చేస్తే ఇది సాధ్యమే అంటున్నారు. సో ఇప్పుడు ఇది అసాధ్యం ఉండడానికి కారణం ఏంటంటే, దేవుడు మనుషులకు చెప్పలేడు, చెప్తాడు, చెప్పినా సరే మనిషి దాన్ని అర్థం చేసుకోలేడు. ఎందుకంటే దేవతలు మనుషుల మధ్య నివాసము చేయరు కాబట్టి ఇది ఇంపాసిబుల్. చేస్తే దేవుళ్ళే చేయాలి. ఆ దేవుడు ఒక చేద్దాం అనుకున్నా ఆ దేవుళ్ళు మనుషుల మధ్యన సంచారం చేస్తే తప్ప, అనగా దేవుళ్ళు మనుషులకు చెప్తే తప్ప, దేవుళ్ళలో ఉన్నటువంటి ఆలోచనలు, దేవుళ్ళు ఉన్నటువంటి ఆలోచన మనిషి తెలుసుకోగలిగితే తప్ప మీకు వచ్చిన కళ తెలుసుకోవడం ఇంపాసిబుల్ అంటున్నారు. ఇది ఒక అసాధారణమైన ఒక సమస్య ఇది. సో వాళ్ళు ఏమన్నా మన వల్ల కాదు. వెంటనే ఎప్పుడైతే వాళ్ళ మాట చెప్పారో రాజు కోపం వచ్చింది. కోపం ఏమంటే వెంటనే ఆజ్ఞాపించాడు. ఏమన్నా తెలుసు, అందరినీ కూడా నిర్మూలము చేశాను. బబులోను రాజు వాళ్ళందరినీ కూడా నిర్మూలన చేశాను. ఎవరైతే గారడి విద్య చేసేవాళ్ళు మేము కళ్ళకు దర్శనం గురించి అర్థం మేము చెప్పగలం ఎవరైతే ఇప్పటివరకు చెప్పుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా చంపేమన్నాడు. ఒక అధికారిని పెడతాడు, నియమించాడు. అధికారులందరినీ కూడా చంపేస్తున్నాడు. ఆ ప్రాసెస్లో చంపేసిన ఆ టైంలో ఇక్కడ షద్రకు మేషాకు అబేద్నెగోల్ని దానియేలు కూడా చంపడానికి అధికారం కలిగిన వాడు వెళ్తున్నాడు. వెళ్తే ఇప్పుడు చదువుకుందాం చూడండి, 13వ వచనం చదువుకుందాం.